రాష్ట్ర కార్యవర్గంలో వెంకట రమణకు చోటు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని డొంకేశ్వర్ మండలానికి చెందిన షేర్ల వెంకట రమణ రాష్ట్ర స్థాయి కీలక పదవిని చేపట్టారు. మహేంద్ర మేదరి సంఘం అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార మహోత్సవ రాష్ట్ర మహాసభ Warangal పట్టణంలో ఆదివారం నిర్వహించారు. ఈ మహాసభలో రాష్ట్ర కమిటీ వెంకట రమణను మహేంద్ర మేదరి సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా ఎన్నుకుని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా షేర్ల వెంకట రమణ మాట్లాడుతూ నాపై నమ్మకంతో కీలక బాధ్యత అప్పగించిన జిల్లా, రాష్ట్ర కమిటీకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మహేంద్ర మేదరి కుల బాంధవుల అభివృద్ధి, సమగ్ర సంక్షేమం కోసం ప్రతి కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటూ నా బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తిస్తానని పేర్కొన్నారు.
తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం
రాజకీయ చైతన్యం.
రాజకీయ చైతన్య విభాగంలో
మీ పదవి పేరు చెప్పండి.
మీ పదవి పేరు చెప్పుకోండి. పదవీ బాధ్యతలు తీసుకుంటున్నాను. ఈ రోజు నుండి మన మేదరి కులదైవం శ్రీ శ్రీ కేదేశ్వర స్వామి సాక్షిగా మన కుల పెద్దల సమక్షంలో తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం నియమావళి ప్రకారం సంఘం పేరు ప్రతిష్టలకు భంగం కలిగించకుండా సంఘ పెద్దలకు జిల్లా సంఘం బాధ్యతలను గౌరవిస్తూ రాగద్వేషాలు, బంధుప్రీతి, స్వార్థబుద్ధి లేకుండా సంఘం అభివృద్ధికి సేవ చేస్తూ క్రమశిక్షణతో సమయం కేటాయిస్తూ సంఘ ప్రతిష్ట కోసం పని చేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నా.